ప్రెస్ మిత్రులకి, డిజ్నీ హాట్స్టార్ టీమ్ అందరికీ, చాలా చాలా ముఖాలు కనపడుతున్నాయి. Thank you, thank you for actually start నుంచి వెళ్దాం. అందరూ అందరికీ thank యూలు చెప్పుకున్నారు. సో నేను ఎక్కువ thank యూలు చెప్పకుండా I just want to say that ఒక చిన్న కథని తీసుకుని దాంట్లోంచి పెద్ద పెద్ద టాలెంట్ని లాగటం అనేది అంత తేలికైన పని కాదు. సో ఒక కథ ఉండాలి, దానికి ఒక డైరెక్టర్ ఉండాలి. మాకు ఆ రెండు చేతుల్లో చక్కగా చక్కగా అందజేశారు ఒక కథ. Thank you. And మా డైరెక్టర్ గారు. సో ఆ రెండు పెట్టుకుని ఈ ఈ కథలో ఎవరిని కాస్ట్ చేద్దాము అని మొదలైతే ఆ, పేర్లు చాలా, లిస్టులు చాలా రాసుకున్నాం. కానీ ఫైనల్గా వీళ్ళందరినీ చూస్తుంటే it's just talent, pure talent. మా ఝాన్సీ గారు and then Roshan and the star, the big star of Bigg Boss. మా మామయ్య చాలా ఇబ్బంది పెట్టారా నేను? <laughs> And of course Lavanya. Lavanya నాకు సోగ్గాడే చిన్ని నాయన నుంచి చాలా పరిచయం. సో తన బుగ్గల్లో చొట్టలు ఉంటాయి. ఆ చొట్టల్లో మిస్ పర్ఫెక్ట్ ఉంటే బాగుంటుంది కదా అని అనిపించి అక్కడి నుంచి చిన్న చిన్నగా మిగతా వాళ్ళందరూ. And and the thing is, whether it's been Vishwak, his team of Aditya, Raviteja, the ladies, we all ఇలా you said అభిజ్ఞ ఇది చేయటానికి, ఈ రోల్ చేయటానికి ఎంతమంది నో అన్నారంటే ఈ అమ్మాయిలో ఉన్న దమ్ము ఎస్ అంటంలో తెలిసిపోయింది completely. So thank you for that, thank you very much for that. And ఇక్కడ వెనక్కున్న, అంటే పేరు పేరున చెప్పలేం కానీ మాకు ఒక అన్నపూర్ణ సంస్థ అని అంటే తాతగారికిను చిన్నమామయ్యకి, నాగార్జున అక్కినేని నాగేశ్వరరావు గారికి, నాగార్జున గారికి కొత్త టాలెంట్తో పనిచేయటం అనేది వాళ్ళకి చాలా ఇష్టమైన, ఆ, ఏ- అంటే వాళ్ళు ఎప్పుడూ అంటారు, ఎక్కడ ఏ మూలలో ఏ ఎవరు దాక్కున్నారో తెలీదు, అన్నపూర్ణ అది అవ్వాలి, వాళ్ళందరూ ముందుకు వచ్చేటట్టు ఇక్కడ ఒక ఆపర్చునిటీ దొరికేటట్టు ఉండాలని వాళ్ళు ఎప్పుడు కోరుకునేవారు. అలాగా మా టీం చాలా సైలెంట్గా, చాలా వెనక్క వెనక్కు ఉండి అందరూ ఎప్పుడూ పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక్కరోజు షూటింగ్కి వెళ్ళలేదు, ఒక్కరోజు వెళ్ళలేదు. అది వెళ్ళకుండా ఉండటానికి అది ఎంత సవ్యంగా ప్లాన్ చేస్తుంటారో మా టీంకి అందరికీ నేను పేరు పేరున చెప్పమంటే అందరు దాక్కుంటారేమో, సో చెప్పను. సో.
ఒకటి నేను డిజ్నీ హాట్స్టార్ వాళ్ళ టీం గురించి ఒకటి ఏం చెప్పాలంటే, ఎప్పుడు ఫోన్ చేసి ఈ ఇష్యూ ఉంది లేకపోతే వాళ్ళకేదో ఉందంటే ఐదు నిమిషాల్లో తెగ్గొట్టేవాళ్ళం. ఏది కూడా ఆ, లాగే అంటే the sync was pretty spectacular. So Uday, Anu, your entire team, thank you for understanding what we were trying to do. Thank you for supporting all these people here. You know, it's more support to them and uh, the belief in Annapurna that I feel we are here today. And um, Feb second మీ ముందుకు వస్తుంది. ఒక చిన్న కథ, పెద్ద హృదయం ఉంది కథలో మాత్రం. Lots of love in it and lots of fun. So Feb second Disney Hotstar మీద చూడండి. Thank you.